ప్రస్తుతం మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వట్టెంలో గ్రామంలో ఉన్నాము. మనమైతే ఇక్కడైతే ఒక ఆదర్శ రైతుతో అయితే ఉన్నాము. ప్రస్తుతం అయితే వీరు దాదాపు 40 పైచిలుకు ఆవులతో అయితే పాడి సంబంధించి అయితే వ్యవసాయం అయితే చేస్తున్నారు. పశు వ్యవసాయంలో అయితే వీరైతే ప్రస్తుతం అయితే చాలా బాగా ఉంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఒకసారి వారితో మాట్లాడదాం. వీరి దగ్గర ఎటువంటి ఆవులు ఉన్నాయి, ఎటువంటి గేదెలు ఉన్నాయి, ఇంకా ఏమేమి ఉన్నాయి వీరి దగ్గర అనేది ఒకసారి వీరితో తెలుసు మాట్లాడదాం. అంతేకాకుండా వీరు దీనికి సంబంధించి మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు, దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఒకసారి వారితో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం ఎలా ఉంది అంటే మీరైతే ఎన్నిటితో స్టార్ట్ చేశారు, ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
మేము ప్రస్తుతం స్టార్టింగ్ 8 ఆవులతో స్టార్ట్ చేసినాం. మా దగ్గర ఉన్న బ్రీడ్ మొత్తం హెచ్ఎఫ్ ఆవులే. హెచ్ఎఫ్ ఆవులు మా దగ్గర ఉన్నాయి మొత్తం. ఇప్పుడు టోటల్ 1 ఇయర్ వరకు 40 ఆవులు చేసాము. 40 ఆవులు చేసి ముగ్గురు వర్కర్లను పెట్టుకొని మేము మెయింటెనెన్స్ చేస్తున్నాం. ఇప్పుడు మాకు డైలీ 400 లీటర్లు అవుతున్నాయి.
ఓకే, ముందుకు రండి.
ఇప్పుడు డే నైట్ అండ్ ఉదయం 400 లీటర్లు అవుతున్నాయి.
ఓకే
వర్కర్లు కూడా పర్వాలేదు చేస్తున్నారు. మాకు కూడా కొంచెం బెనిఫిటే ఉంది. వ్యవసాయం మేము చేసుకుంటాం, వర్కర్తో ఈ పని కూడా చేపించుకుంటున్నాం. ఇప్పటివరకు అయితే అన్నీ మంచిగానే ఉన్నాయి.
ఓకే, అంటే ప్రస్తుతం దీనికి సంబంధించి షెడ్ ఎంత ఉంది, అంటే దీనికి అంటే ఏమేమి ఉన్నాయి మీ దగ్గర? అంటే ఆవులు కావచ్చు, గేదెలు కావచ్చు, మేకలు కావచ్చు, అంటే ఏమేమి ఉన్నాయి? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి దీనిలో చేస్తున్నారు సార్?
మా దగ్గర 40 హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, 2 4 బర్రెలు ఉన్నాయి. పోతే మేము 1 ఇయర్ అవుతుంది ఇప్పుడు పెట్టి. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 20 సంవత్సరాల క్రితం పెట్టినాం, ఇంత పెద్దగా పెట్టలే. మాకు అప్పుడు కూడా కొంచెం లాభం అనిపించింది అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేసినాం. ఇప్పుడు స్టార్ట్ చేసి ఇప్పుడు పెద్ద ఎత్తున పెట్టుకున్నాం.
ఓకే, అటు చూడండి. ఓకే, అంటే ప్రస్తుతం దీనికి సంబంధించి మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు, అంటే ఎక్కడెక్కడ సప్లై ఎలా చేస్తున్నారు సార్?
మేము అనేది సప్లై, లోకల్ సప్లై ఏం లేదు, కరీంనగర్ డైరీకి పోస్తాము. 15 రోజులకు ఒకసారి బిల్లు వస్తుంది మాకు.
ఓకే
మాకు ఎట్లా అంటే అది ప్యాడు వచ్చిన తీరు మాకు లీటర్కి ఇచ్చిన డబ్బులు అని మాకు డైలీ మెసేజ్ ద్వారా వస్తుంది.
ఓకే, అంటే ఎన్ని లీటర్లు వస్తుంది? పొద్దున ఎన్ని లీటర్లు వస్తుంది, సాయంత్రం ఎన్ని లీటర్లు వస్తున్నాయి సార్?
మాకు ఆవరేజ్ ప్రొద్దున ఒక 180, సాయంత్రం ఒక 180 లీటర్లు దాకా మేము కరీంనగర్ డైరీలో పోస్తాం.
ఓకే, అంటే ఎంత ఉందండి రేట్ ఎంత ఉంది అంటే ప్రస్తుతం?
ప్రస్తుతం మూడు ప్యాడ్ నుంచి 5 ప్యాడ్ వరకు వస్తే, 3 ప్యాడ్ వస్తే 40 రూపాయల నుంచి షురువు చేసుకొని 40 ప్యాడ్ వస్తే 60 రూపాయల దాకా మాకు పడుతుంది.
ఓకే, అంటే ప్రస్తుతం దీనికి సంబంధించి అంటే వీటికి మేత ఎలా అంటే మీరు సొంతంగా పెంచుతున్నారు గడ్డి కావచ్చు, అంతేకాకుండా కొంత రకాల సపరేట్గా అయితే ఉంటుంది కదా దీనికి సంబంధించి, అంటే మీరు ఏమైనా తీసుకొస్తారా లేదంటే మీరే ఓన్గా వేస్తారా పొలాల్లో?
మేము ఓన్గా ఉన్నది మనకు ఓన్గా మొన్నటిదాకా మనం సరిపోకుండా కూడా మేము బయట కొనుక్కొని కూడా వీటిని మెయింటెనెన్స్ చేసుకున్నాం. ఖర్చు ఎక్కువ వచ్చినా కూడా చేసుకొని ఇవన్నీ మేము అన్నీ చేసుకున్నాం.
ఓకే, అంటే ప్రస్తుతం దీనికి ప్రభుత్వం నుంచి ఏమైనా స్పందన ఉంటుందా, అంటే ఏమైనా సబ్సిడీ లాంటివి ఏమైనా దొరుకుతున్నాయా దీనికి?
ఇప్పటివరకు అయితే మాకు ఏది సబ్సిడీ అలాంటిది ఏది లేదు. మేము ఆ ఓన్ డబ్బులతోటే కొనుక్కున్నాం. దొరుకుతుందట, దొరుకుతుంది కానీ మేము ఇదివరకు ఉపయోగించుకోలేదు.
ఓకే, అంటే ఎంత అవుతుందండి? అంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎంత అయింది బడ్జెట్, ఎంత అయింది?
మాకు కమ్సే కమ్ షెడ్ వేసి ఒక 30 లక్షల దాకా షెడ్డుకు అయ్యింది.
పోతే మాకు ఈ ఆవులకు 1 కోటి రూపాయల దాకా మాకు ఆవులకు ఖర్చు అయింది.
ఓకే, అంటే దాదాపు కోటి, కోటిన్నర వరకు అయితే ఖర్చు వచ్చింది.
కోటి, కోటిన్నర వరకు ఖర్చు అయిపోయింది, షెడ్డు ఇవన్నీ పశువులతో సహా.
ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ వర్కర్కి సంబంధించి అయితే కొంత ఇబ్బంది ఉందని చెప్పేసి అయితే చెప్తుంటారు కదా, అంటే ప్రస్తుతం వర్కర్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, అంటే ఎంతమంది ఉన్నారు, అంటే దానికి సంబంధించి ఎలా ఉంది వారి జీతభత్యాలు కావచ్చు, అంటే వారికి పోషణ కావచ్చు, అంటే ఎలా ఉంది ఇక్కడ?
మనకు వర్కరు ఇప్పుడు ప్రస్తుతానికి నలుగురు ఉన్నారు. నలుగురికి నెల నెలకు 20,000 మనం ఇవ్వాలి. పోతే మనం వాళ్ళను ఎలా చూసుకుంటే అలా మంచిగా ఉంటారు. మనకు వర్కర్లతో ఏం టైట్ ఉండదు.
ఓకే, అంటే వీటికి సంబంధించి ఎటువంటి వ్యాధులు వస్తాయి, అంటే చికిత్స ఎలా ఉంటుంది?
చికిత్స అనేది మన మెయింటెనెన్స్ ద్వారా, మనం పెట్టే ఫుడ్ ద్వారా, వీటికి దాన ద్వారా అవి మనం లెవెల్గా చూసుకుంటే వాటితోటి మనం సరిపోతుంది. లేదంటే ఇక వాటికి బాగా పాలు ఇచ్చేవాడికి కానీ ఏదైనా కాలుష్యం కానీ అవి ఎక్కిస్తూ ఉంటే పర్వాలేదు. మనం ముందు జాగ్రత్తగా అన్నీ చూసుకోవాలి.
ఓకే, అంటే పాలు పితకడం ఎలా పితుకుతుంటారా, అంటే మిషన్ ఏమైనా వాడుతుంటారా, లేదంటే చేతులతోనే చేస్తుంటారా?
పాలు పితకడం అనేది మిషన్ ఏం లేదు, మాకు చేతుల ద్వారానే నలుగురు వర్కర్ ఉన్నారు, వారి పితుకుతారు చేతుల ద్వారానే.
ఓకే, అంటే వీటికి ఎటువంటి దాన వేస్తున్నారండి ప్రస్తుతం అయితే?
మేము ఇప్పుడు ఇక్కడ అయితే ప్రస్తుతానికి పెసరపొట్టు, పత్తిపిండి, పోతే పత్తిపిండి, మక్కపిండి, గోధుమ పొట్టు, బీర్ పొట్టు ఇవి వాడతాము. మాకు ఆవరేజ్లా వస్తుంది.
ఓకే, అంటే ఒకవేళ కొత్తగా చేయాలనుకున్న వారికి మీరు ఇచ్చే సందేశం ఏమైనా ఉంటుందా, అంటే ఎటువంటి సలహాలు సూచనలు చేస్తారు మీరు?
కొత్తగా పెట్టుకున్న వారికి ఎలా ఉంటుందంటే ఒక్కసారి వాళ్ళకి లాభం రావాలంటే రాదు. తొందరపడి మనం పెట్టుకొని వాటిని లాభం వస్తుంది అని తొందరపడితే నష్టపోతారు. ఒక 1 year, 1.5 year తర్వాత మనకు కొద్దిగా లాభదాయకంగా ఉంటుంది.
ఓకే, అంటే ప్రస్తుతం ఒక నెలకు వచ్చేసి ఎంతవరకు ఇన్కమ్ వస్తుంది ఇప్పుడైతే?
మాకు నెలకు వచ్చే వరకు మాకు ఇప్పుడు 40 ఆవుల ద్వారా మాకు వచ్చేస్తుంది 2,10,000, 20,000 అట్లా వస్తుంది. 15 డేస్ వరకు వస్తుంది. కానీ అలా ఖర్చు బాగవుతుంది. మాకు మినిమం 40,000, 50,000 మిగులుతాయి.
ఓకే, అంటే ప్రస్తుతం మీరు ఏమేం చేస్తున్నారు, అంటే పాలుతో పాటు ఇంకా పెరుగు కావచ్చు, నెయ్యి కావచ్చు, ఏమైనా సప్లై చేస్తుంటారా, అంటే ఎలా ఉంటుంది?
మేము పాల ద్వారా ఇలా ఏం సప్లై చేయడం లేదు, పాలు ఓన్లీ డైరీకి పోస్తాం.
ఓకే, అంటే కొంతమంది అయితే నెయ్యి కూడా చేసి అయితే అమ్ముతున్నారు కదా, అంటే దానివల్ల కూడా కొంతవరకు అయితే లాభాలు అయితే వస్తుంటాయని చెప్తుంటారు కదా, అంటే మీరు ఎందుకు అటువైపు అడుగులు వేయలేదా?
అటువైపు అడుగులు వేయాలంటే మనకు వీలు కాదు, వ్యవసాయం అది ఇది ఉంది కాబట్టి మనకు వీలు కాదని మేము డైరెక్ట్ డైరీకే పోస్తాం.
ఓకే, ప్రస్తుతం అయితే మనమైతే ఆ రాజు అయితే ఉన్నారు. వీరైతే మేమైతే దాదాపు కోటి, కోటిన్నర అయితే ఖర్చు అయితే రావడం జరిగింది. ప్రస్తుతం అయితే మాకైతే చాలా బాగుంది, మాకైతే కొంత అవగాహన ఉంది. అవగాహన లేకుండా ఎవరైతే దీనిలోకి అయితే రావద్దు అని చెప్తున్నారు. కొన్ని అసత్య ప్రచారాలు నమ్మి అయితే మోసపోవద్దు అని చెప్పేసి అయితే వీరైతే సలహా అయితే ఇస్తున్నారు. ఏదైనప్పటికైతే మాకైతే 40 ఆవుల వరకు ఉన్నాయి, అంతేకాకుండా 4-5 గేదెలు ఉన్నాయి, కొన్ని మేకలు సైతం ఉన్నాయి. అంతేకాకుండా మాకైతే వ్యవసాయం ఉంది. దీనివల్ల అయితే మేము సొంతంగా గడ్డి అయితే మేమే తయారు చేస్తున్నాము, ఇక్కడ పెంచుతున్నాము, వీటిని అయితే వేస్తున్నాము. ప్రస్తుతం అయితే ఎటువంటి వ్యాధుల బారిన అయితే లేవు. ఏమైనా చిన్న చిన్న వ్యాధులు వస్తే ఇక్కడ అయితే వైద్యులు వచ్చి అయితే చూస్తారు. దీనివల్ల మాకైతే ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు, చాలా బాగుందని చెప్పేసి అయితే ఒక రైతు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.